హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు ఇంకొక హెల్దీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇది జలుబు, దగ్గు, జ్వరం వచ్చినప్పుడు కూడా వేసుకొని తినొచ్చు. నోటికి ఏం తినాలనిపించినప్పుడు కూడా ఇది వేసుకొని తింటే ఒక రెండు ముద్దలు అన్నం తినొచ్చండి. వేడి వేడి అన్నంలో తిన్నారంటే బాగుంటుంది. శీతాకాలం మంచు, జలుబు, దగ్గు ఇలాంటివి వస్తుంటాయి. నేను ఎప్పుడు చేసి పెట్టుంటాను ఇది మా ఇంట్లో. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇడ్లీ లేకి, మేము ఎక్కువ ఇడ్లీ వాడుతుంటామండి. ఇడ్లీ లేకి వేస్తాం, ఈ పొడి బాగుంటుంది. అన్నం లేకి ఒక రెండు ముద్దల్లో వేసుకొని తిన్నామంటే ఇంకా మనకి జలుబు అనేది అసలు రాదండి, దగ్గు ఇలాంటివి అసలు రావు. ఇది ఆరు నెలలైనా నిలవ ఉంటుంది. గాజు సీసాలైనా బాక్సులైనా పెట్టుకున్నామంటే అన్ని రోజులు ఎందుకు, మనం ఎక్కడికైనా పంపించాలంటే ఒక ఆరు నెలలు ఉండేటట్టు పంపిస్తాము. పిల్లలకు పంపించాలంటే ఇంట్లోకి అయితే నేను కొంచెం కొంచెమే చేస్తుంటాను. నెలకు ఒకసారి చేసుకొని పెట్టుకున్నామంటే చట్నీ తక్కువైనప్పుడు కూడా వాడుకోవచ్చండి. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని ఒక అర స్పూన్ మిరియాలు, ఒక అర స్పూన్ ఆవాలు, ఒక అర స్పూన్ జీలకర్ర వేసి చిటపట అనేటట్టు వేయించుకోవాలండి. హైలో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టే వేయించుకోవాలి. ఎక్కువ తమిళనాడు, కేరళ సైడ్ వాళ్ళండి మిరియాలు ఎక్కువ వాడుతుంటారు. మనం కూడా ఇట్లాంటి పొడిలో వేసుకుంటే మంచిది. రసంలో వేస్తాం మనం మిరియాలు, సాంబార్లో కూడా వేస్తుంటాం. నేనైతే ఈ పొడిలో కూడా వేస్తానండి. ఒక యాభై గ్రాములు నువ్వులు తీసుకున్నాను. మీ దగ్గర నల్ల నువ్వులు ఉంటే అయ్యైనా వేసుకోండి, నేను తెల్ల వేసాను. ఇవన్నీ చిట్టపట్ట అనేటట్టు వేయించుకోవాలండి. నేను ఇప్పుడు ఈ పౌడర్లో కారం వేస్తున్నానండి. మీరు ఎండుమిరపకాయలు వేసుకో ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు వేసే పని అయితే ఇప్పుడే వేసుకోవాలి. ఐలో పెట్టకుండా మీడియంలో పెట్టి వేయించుకుంటుంటే అవన్నీ బాగా ఏగి ఎగురుతున్నట్టు అవుతున్నాయండి. చిట్ట చిట్ట అంటున్నాయి నువ్వులు. ఇప్పుడు పుట్నాల పప్పు ఒక యాభై గ్రాములు. పుట్నాల పప్పు ఆల్రెడీ వేయించినాయి కాబట్టి ఇంక స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడికే ఏగిపోతాయి ఇవి. కలిపేసుకొని దించి పక్కన పెట్టుకోనండి. ఆరిన తర్వాత మెత్తగా పౌడర్ చేసుకోవాలి.
మా ఇంట్లో అయితే ఎప్పుడు ఉంటుందండి ఇది ఇంట్లోనే పౌడరు. కొబ్బరి చట్నీ, పల్లీల చట్నీ చేస్తుంటాం అప్పుడప్పుడు. ఇది కూడా మేము ఇడ్లీ లేక ఎక్కువ వాడుతూనే ఉంటామండి ఈ పౌడరు. ఆరిన తర్వాత ఈ మిక్సీ జార్లో పోసేసుకొని మిరపకాయలు అయితే వీటితో పాటు వేసి వేయించుకోవాలి. నేను కారం వేస్తున్నాను ఒక స్పూన్. మిరియాలు వేసాం కదా, ఒక స్పూన్ అయితే సరిపోద్ది కారం. మిరియాలు కూడా ఘాటే కదా. ఒక అర స్పూన్ కల్లుప్పు, ఒక వెల్లుల్లిపాయ గడ్డ ఒలుసుకొని వేసుకోవాలి. మీరు రోలు ఉంటే రోట్లైనా వేసి దంచుకోండి. మెత్తగా మిక్సీ పట్టేస్తున్నాను. మిక్సీ పట్టేసరికండి మంచి సువాసన వస్తుంది. ఒక్క స్పూన్ కనుక వేడేడి అన్నంలో వేసుకొని తిన్నారంటే చాలా బాగుంటుందండి ఇది. గాజు సీసాలైనా ఒక స్టీల్ బాక్స్లోనైనా పోసుకోండి, ఆ వాసన అనేది పోకుండా బాగుంటుంది. మాకు ఇది నెల రోజులు వస్తుందండి. అప్పుడప్పుడు కొంచెం అప్పుడు కొంచెం వాడుతుంటాం కదా, చట్నీ చేస్తుంటాం మధ్యలో అప్పుడప్పుడు ఈ పొడి కూడా వాడతాం మేము.